శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. ఏదైనా ఒక వ్యక్తి ఒక సమస్యలలో కొట్టుమిట్టాడుతున్నారు అంటే ఇంకా మనము దాని నుండి బయటపడక తప్పదు. అయితే సమస్యలు ఎందుకు వస్తాయనేటువంటి క్వశ్చన్ చూసుకోవాలి. మొట్టమొదటిసారిగా మనకు గ్రహ ప్రభావం అనేటువంటిది ఉంటుంది. గ్రహ ప్రభావం, గ్రహము అంటే పట్టి పీడించేది అని అర్థం. ఇప్పుడు కొంతమంది అంటూ ఉంటారు, నక్షత్రము అంటే స్వయంగా ప్రకాశించేదాన్ని నక్షత్రం అంటాము. ఒక దగ్గర నుండి ఎనర్జీని తీసుకొని దాన్ని పరావర్తనం ద్వారా ప్రకాశింపజేస్తే దాన్నేమో ఉపగ్రహము, గ్రహము ఇలాంటి అనడం జరుగుతుంది. స్వయంగా ప్రకాశించేది నక్షత్రం అయితే ప్రకాశం చేయలేనటువంటిది దాన్ని మన గ్రహం అంటాం. ఇక్కడ సైన్స్ భాషలో ఇది సైన్స్ భాషలో. కానీ ఆస్ట్రాలజీలో పట్టి పీడించేది, ఇబ్బంది పెట్టేది అని చెప్పేసి అర్థం. పట్టి పీడించడము జరుగుతుంది, అలాగే అనుకూలంగా ఉండడము జరుగుతుంది. నవగ్రహాల యొక్క స్థితి ఇది. ఇవి ఇలా ఎందుకు జరుగుతాయి అని అంటే మనం ఎన్నో జన్మల నుండి, ఎన్నెన్నో జన్మల నుండి మనము వస్తూ ఉన్నాము కనుక అనేక రకాలైన అనేక జన్మలలో ఉండేటువంటి పాపం కావచ్చు, పుణ్యం కావచ్చు, అదంతా ఒక రెండు భాగాలుగా విడిపోయి అవి మిమ్మల్ని అనుభవింపజేయడానికి వాటి సమయాన్ని అవి ఉపయోగించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఆ సమయం ప్రకారము మీకు గుడ్ జరుగుతుంది, బ్యాడ్ జరుగుతుంది. ఏ సమయంలో మంచి జరుగుతుంది, ఏ సమయంలో చెడు జరుగుతుంది, మిమ్మల్ని ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళేటువంటి ఆ శక్తి ఏమిటి అనేటువంటిది ఈ జ్యోతిష ప్రకారము క్యాలిక్యులేషన్ అనేటువంటిది ఉంటుంది. దాని ప్రకారం చూసుకున్నట్టయితే మీకు తెలుస్తుంటుంది. ముందు ఇది మనం చూసుకోవాలి. గ్రహస్థితి బాగా లేనప్పుడు, ఆ వ్యక్తి పైన విపరీతమైనటువంటి ప్రభావం ఉన్నప్పుడు, ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి పైన బ్యాక్ విపరీతంగా ఒక ప్రభావం ఉంది, చెడు గ్రహస్థితి అనేటువంటిది ఉంది, కాలసర్ప దోషాలు కావచ్చు, కుజ దోషాలు కావచ్చు, చాలా గ్రహాలు నీచ స్థానంలో ఉండేటువంటి సందర్భం కావచ్చు, వ్యయస్థానంలో ఉండేటువంటి సందర్భం కావచ్చు. ఇలా ఉన్నప్పుడు వాటి యొక్క ప్రభావం ఆ వ్యక్తి పైన విపరీతంగా ఉంటుంది. ఇక్కడ ఆ వ్యక్తికి స్వతంత్రంగా ఆలోచన చేసేటువంటి శక్తి ఉంటుంది, ముందుకు వెళ్ళేటువంటి విధానము ఉంటుంది. ఎంత విపరీతమైనటువంటి సమస్యలు ఎదురైనప్పటికీ కూడా ప్రారబ్ధ కర్మ అంటే ప్రజెంట్ టెన్స్లో చేసేటువంటి పని. ఎన్నెన్నో జన్మల నుండి మనం చేస్తున్నాం కనుక అనుభవిస్తున్నాం, ఇప్పుడు కూడా చేసేటువంటి అవకాశం ఉంటుంది.
పుణ్యకర్మలు చేయొచ్చు, పాపకర్మలు చేయొచ్చు. ఈ పుణ్యకర్మలు పాపకర్మలు అనేటువంటిది పక్కన పెడితే ఈ వచ్చేటువంటి గ్రహస్థితిని ఆపొచ్చు. అలాగే మనం ముందుకు వెళ్ళొచ్చు. అది ఎవరిపైన ఆధారపడి ఉంటుంది అంటే ఆ వ్యక్తిపైన ఆధారపడి ఉంటుంది. చాలామందికి తెలియనటువంటి విషయం ఇది. అంటే ఇది 100లో ఒక 2% 3% మాత్రమే ఉంటుంది, 10% కూడా ఉండదు, 5% కూడా ఉండదు. ఎందుకంటే మానవుని యొక్క సమస్య ఏంటంటే, మానవుడి యొక్క నైజము లేదా మానవుని క్యారెక్టర్ ఏంటంటే సైకాలజీ పరంగా ఏదైనా ఒక సమస్య వచ్చిందనుకోండి అతలకుతలమైపోతూ ఉంటాడు. ఆ సమస్యను నిబ్బరంగా ఎదుర్కొని ముందుకు వెళ్ళేటువంటి శక్తి సామర్థ్యాలు చాలా తక్కువ మందికి ఉంటాయి, ఒక 2-3% ఉంటాయి. వీళ్ళు అంటే ఈ విధమైనటువంటి దాన్ని మనము పెంచుకుంటూ కనుక మనం ముందుకు వెళ్ళినట్టయితే మనం ఏదైనా సరే సాధించేటువంటి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మనం సాధించవచ్చు. అంటే ఈ గ్రహ ప్రభావాన్ని మనం విపరీతంగా తగ్గించవచ్చు. కానీ తగ్గించడం అనేటువంటిది సులభం కాదు, కానీ అసాధ్యం కూడా కాదు. చాలా సులభంగా సాధ్యమవుతుంది. సులభం కాదు కానీ సులభం అవుతుంది. సులభం ఎప్పుడు కాదు, మీరు దానిని గమనించకుండా, తెలిసినప్పటికీ కూడా పట్టించుకోకుండా, అవేర్నెస్ లేకుండా కనుక ఉన్నట్టయితే అది సులభం కాదు, విపరీతంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. కానీ దీని నుండి నేను బయటపడాలని చెప్పేసి దేవతా శక్తి విపరీతంగా మహోగ్రంగా ఉత్పన్నమై ఆ నక్షత్ర గ్రహ దోషాలను తినేటువంటి విధంగా మన mantra upasana రెగ్యులర్గా ఒక 1 hour 1.5 hour చేసుకుంటూ వెళ్ళిపోయినప్పుడు చాలా సులభం అవుతుంది. 24 గంటలు ఏం చేస్తారు మీరు? 24 గంటలు ఏం చేస్తారు? 8 గంటలు పడుకుంటారు. ఇంకా మిగతా సమయం ఏం చేస్తారు? 8 గంటలు పడుకోవడానికి వదిలిపెడితే మిగతా సమయం అంతా మీరు పనిచేయడానికే 6 నుండి 8, 6 గంటలు సరిపోతుంది నిద్ర అంటారు. సరే, పిల్లలు యూత్ అంటే ఇంకో 2 గంటలు పెట్టుకోండి, పోనీ ఇంకొక గంట ఇంకో 2 గంటలు కూడా పెట్టుకోండి. అంటే 10 గంటలు మనం తీసేసినా ఇంకా మిగిలిన 14 గంటలు మనము మన పని కోసం వెచ్చించాలి. అదే ప్రకృతి పెట్టినటువంటి ధర్మం. అలా మనం వెచ్చించేటువంటి ఆ సమయాన్ని మనము 1 గంట లేదా ఒక 2 గంటలు మంత్ర ఉపాసనకు మనం కేటాయించినట్టయితే మనకు వచ్చేటువంటి సమస్యలన్నీ కూడా నిర్మూలన జరుగుతూ ఉంటుంది. ఇక అంటే మొట్టమొదటిగా మనకు ఎక్కడికి వెళ్ళి ఎఫెక్ట్ వస్తుంది అంటే గ్రహ స్థితి నుండి వస్తుంది. ఈ గ్రహస్థితిలో ఇక్కడ కుజుడు చూడండి, కుజుడు ఇప్పుడు నవగ్రహాలు ఉన్నాయి కదా, ఈ గ్రహాలలో రాహుకేతువు, కుజ ఇలా కొన్ని ఉంటాయి.
వీటి వల్ల సమస్యలు విపరీతంగా, ఇక అష్టమ శని ఇలాంటివి వస్తే ఇక వాటి గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. చాలామందికి అనుభవంలోకి వచ్చినటువంటి విషయమే. ఇక్కడ ప్రతి వ్యక్తి కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, నవగ్రహాల యొక్క ప్రభావము ప్రతి పైన ప్రతి గ్రహము మంచి చేస్తుంది, అలాగే ప్రతి గ్రహం కూడా చెడు చేస్తుంది. వాటికి అలా ఎందుకు చేస్తారంటే మీ కర్మానుసారం అవి ప్రవర్తించడం అనేటువంటిది జరుగుతుంది. మరి వాటి యొక్క ఎఫెక్ట్ విపరీతంగా ఉన్నప్పుడు మనం ఆ ఎఫెక్ట్ను తీసివేయాలి అంటే ఖచ్చితంగా మనకు గురుబలం కావాలి. గురుబలం అంటే గురువు యొక్క శక్తి, నవగ్రహాలలో ఉండేటువంటి గురుశక్తి. ఈ గురువు మీకు మంచి ఉచ్చస్థితిలో ఉన్న తర్వాత ధనాన్ని ఇచ్చేటువంటి స్థానంలో ఉన్న, వ్యయ స్థానంలో కాకుండా నీచ స్థానాలలో కాకుండా మిమ్మల్ని బలపరిచేటువంటి స్థానాలలో కనుక ఉన్నట్టయితే, ఇప్పుడు ఈ ఒక్క గురుని యొక్క శక్తి వల్ల మిగతా గ్రహాల యొక్క ప్రభావాన్ని ఈయన శోషణ చేసుకుంటూ ఉంటాడు, దాన్ని పడనీయడు. ఒక నానుడు ఉంటుంది, దైవము ఆగ్రహిస్తే గురువు కాపాడతాడు. గురువు ఆగ్రహిస్తే, గురువు నీచంలో ఉంటే, గురువు వ్యయస్థానంలో ఉంటే, ఇంకో దృష్టి స్థానంలో ఉంటే ఇంకా మనం ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఆ వ్యక్తి విపరీతమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటాడు. గురుబలం కావాలి. గురుబలం కావాలంటే ఇంకేం కావాలి? గురుమంత్రాన్ని పట్టుకోవాలి. మీరు గురుమంత్రాన్ని పట్టుకొని చూడండి, ప్రతి వ్యక్తి కూడా చేయాల్సినటువంటి ఉపాసన గురుమంత్రం. ఎందుకంటే ఈ ప్రయోగాలు అనేటువంటివి అందరికీ వస్తాయని చెప్పలేము మనం. ఒక 75%, 70% అనుకోండి, ఒక 70% గ్రహస్థితులలో ఉంటారు, 30% మాత్రమే ప్రయోగాలు అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు అది పెరుగుతున్నట్టుంది. అయితే ఈ 30% అంతా కూడా ప్రయోగాలు, కానీ మిగతా 70% ఈ గ్రహస్థితే ఉంటుంది. అలాగే 30%లో కూడా వాళ్ళకు కొత్తగా ప్రయోగాలు అవుతున్నాయి, కానీ వాళ్ళు కూడా గ్రహస్థితిని అనుభవించాల్సినటువంటి పరిస్థితి. అంటే పుట్టినటువంటి ప్రతి వ్యక్తి సనాతన ధర్మాన్ని పాటిస్తున్నాడు అంటే, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా గురు మంత్రాన్ని ఉపాసన చేసి తీరాలి. ఈ గురుమంత్రంలో రెండు పెట్టుకోవచ్చు, గురు దత్తాత్రేయుల వారిని పెట్టుకోవచ్చు, అలాగే దక్షిణామూర్తిని కూడా చేసుకోవచ్చు. ఈ గురు ప్రభావం అంటే ఇక్కడ గురు మంత్రాన్ని మీరు ఏది పట్టుకున్నా, మీరు దక్షిణామూర్తిని పట్టుకున్నా, లేకపోతే గురు దత్తుని పట్టుకున్నా, లేదా ఇంకొక గురు మంత్రం ఉంటుంది దాన్ని పట్టుకున్నా కూడా గురు బలం పెరుగుతుంది.
గురుబలము నవగ్రహాలలో ఉండేటువంటి గురుశక్తి విపరీతంగా పెరుగుతుంది. సో దానివల్ల ఏమవుతుంది అంటే అన్ని సమస్యలన్నీ కూడా ఈ నవగ్రహం యొక్క ఎఫెక్ట్ పూర్తిగా ఆగిపోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా గురు mantra upasana చేసి తీరాలి. ఇదే తప్పకుండా చేసి తీరాల్సినటువంటి విషయం. గురుబలం విపరీతంగా ఉంటే ప్రయోగాలు అంత ఈజీగా రాలేవు, ఆపడేస్తుంది. మీ కర్మల్ని ఆపేస్తున్నప్పుడు ఈ ప్రయోగాలు ఎందుకు ఆపుద్దు, దాన్ని కూడా ఆపేస్తూ ఉంటుంది. అంటే గురువు అందుకని కొన్ని ప్రయోగాలు ఒకటికి రెండు సార్లు ఎందుకు చేయాల్సి వస్తుంది అంటే అక్కడ వాళ్ళ యొక్క గ్రహస్థితి అంటే శక్తివంతంగా ఉన్నప్పుడు వీటి యొక్క ప్రభావము అంత ఈజీగా పోదు. కానీ సో దానికో విధానాలు ఉంటాయి. విపరీతమైనటువంటి శక్తిని పెంచి అలా చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే గురుబలంలో తీవ్రమైనటువంటి శక్తి ఉంటుంది. గురుబలం వల్ల మీ యొక్క ఆరా పెరుగుతుంది. గురుబలం వలన మీకు శక్తి సామర్థ్యాలు పెరగడం జరుగుతుంది. గురుబలం వలన మీకు ఒక కీర్తి ప్రతిష్టలు రావడం జరుగుతుంది. మేధ, ప్రజ్ఞ ఇవన్నీ కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. గురు మంత్రం గురించి ఇది అదే అని చెప్పడం అలవి కాదు, అంత గొప్పగా పనిచేస్తుంది. గురు మంత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాల్సిందే, ఉపాసన చేసి తీరాల్సిందే. గురు మంత్రంలో ఇంకొక విధానం కూడా ఉంటుంది. 15 నిమిషాలు చేసే విధానం ఉంటుంది, హాఫ్ అన్ అవర్ చేసే విధానం ఉంటుంది, 1 అవర్ అంటే ఇక్కడ 45 మినిట్స్ చేసేటువంటి విధానం కూడా ఉంటుంది. సరే, ఎవరి విధానాన్ని బట్టి వాళ్ళు చేసుకుంటారు. కానీ ప్రతిదానికి ఫలితం ఉంటుంది. 45 మినిట్స్ చేసేటువంటి మంత్ర విధానానికి గ్రహదోషాలు ఎలాగో పోతాయి, కొత్తగా కట్లు పడవు. ఎవరు ప్రయోగం చేసినా కూడా ఆ ప్రయోగం చెల్లదు. విఘ్నాలు అంటే ఆటంకాలు నిర్మూలన జరుగుతూ ఉంటుంది. మహాశక్తివంతంగా మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళడం అనేది జరుగుతుంది. ఇది గురుమంత్ర విధానం వల్ల జరిగేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఫలితం. ప్రతి వ్యక్తి కూడా గురు మహాశక్తిని తీసుకునే విధానం ఒకటి ఉంటుంది, ప్రాసెస్. అలాగే ఈ గురు mantra upasana చేసే విధానం కూడా వేరే ఉంటుంది. ఖచ్చితంగా గురు మంత్రాన్ని మీరు లలిత సహస్రనామాలు చేయండి, విష్ణు సహస్రనామాలు చేయండి, ఏదన్నా చేయండి, ముందు పట్టుకోవాల్సింది గురువుని. గురువుని పట్టుకుంటే సర్వదేవతలు కూడా మనకు అనుకూలంగా మారడం జరుగుతుంది. అందరికీ బ్లెస్సింగ్స్.